ఇండియన్ టూ సినిమా రిలీజ్ ఎప్పుడో చెప్పండి కాస్త అని అడుగుతుంటే ఆ విషయాన్ని పక్కన పెట్టి ఆ ప్రాజెక్ట్తో కలిపి పెట్టబోయే తాయిలం గురించి డిస్కస్ చేస్తున్నారు శంకర్. ఇండియన్ టూ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళకి ఇండియన్ త్రీ గురించి ఒక ఆసక్తికరమైన హింట్ అందుతోంది. ఇంతకీ ఏంటది? Have a look.
ఇండియన్ two మీరందరూ అనుకుంటున్నట్లు మామూలుగా ఉండదు. యాక్షన్ ప్యాక్డ్ హై డ్రామా మూవీగా వేరే రేంజ్ లో ఉంటుందనే మాటలు వినిపిస్తున్నాయి యూనిట్ నుంచి. Pre release promotional content edit చేయడానికి, ట్రైలర్లు కట్ చేయడానికి ప్రొఫెషనల్స్ ని రిక్రూట్ చేసుకున్నారట శంకర్. నేషనల్ లెవెల్లో అటెన్షన్ రావాలంటే ప్రతి చిన్న విషయం మీద కాన్సంట్రేషన్ ఉండాలని అనుకుంటున్నారట కెప్టెన్. జులైలో సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలన్నది ఇప్పుడున్న ప్లాన్. వచ్చే నెలలో గ్రాండ్ గా ట్రైలర్ ని రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారట. అయితే ప్రేక్షకుల్ని ఊరిస్తున్నది సీక్వెల్ ట్రైలర్ కాదు, ఇండియన్ three trailer. Cinema release date ఎప్పుడో ఖరాఖండిగా చెప్పేసినా రానంత క్రేజ్ ఎప్పుడో చెప్పకుండా ఊరిస్తున్నా వస్తోంది అంటున్నారు క్రిటిక్స్. ఇన్నాళ్లు ఓపిగ్గా వెయిట్ చేసిన ఆడియన్స్ కోసం ఇండియన్ టూ మూవీతో పాటుగా థర్డ్ పార్ట్ ట్రైలర్ ని బోనస్ గా ఇవ్వాలి అన్నది శంకర్, కమల్ హాసన్ ఆలోచనట. ఈ సినిమా కోసం శంకర్, కమల్ హాసన్ అభిమానులు మాత్రమే కాదు, కాజల్, రకుల్ ప్రీత్ సింగ్ కూడా వెయిట్ చేస్తున్నారనేది వాస్తవం.